హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది కదండి. లాంగ్ వీడియోస్ పెడదాము అనుకునేసరికి నేనైతే మంచాన్ని పడిపోయానండి. అందుకే లాంగ్ వీడియోస్ మళ్ళీ ఆపేసాను అనమాట. ఇంకా నా ఛానల్ ఇప్పట్లో ఎదరికెళ్ళిద్దని అయితే నమ్మకం లేదులేండి. ఇంకా అలవాటు అయిపోయిన ప్రాణం కదా, ఇంకా వీడియోలు అయితే పెడతానమాట. ఈ వీడియో జ్వరంలోనే తీసానండి. దీపావళి రోజు పొద్దుటే అనుకుంటండి వీడియో తీసింది. అప్పటికి కొంచెం పొద్దున్నే హాస్పిటల్కి వెళ్ళి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఈ పనులు అయితే చేసుకున్నానండి. ఈ కలర్స్ ఊళ్ళో ఉన్నప్పుడు రమ్య స్కూల్లో ఏవో ముగ్గులు పోటీలు ఉన్నాయని చెప్పి తీసుకొచ్చుకుందండి. ఇంకా అవి అన్నీ కవర్లోనే ఉండిపోయినాయి అన్నమాట. ఇంకా కవర్లన్నీ చీకి పట్టేసి కలర్స్ అన్నీ కారిపోతూ ఉన్నాయి. ఇంకా సర్లే కొంచెం ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి వీటిని ఒక అట్ట బాక్స్ తీసుకుని టీ కప్పులు తీసుకుని వాటిల్లో అయితే వేసుకుని పెట్టుకుంటున్నానండి.
నాకు ఒంట్లో బాగాలేదు అని వీడియో పెడితే చాలామంది ఎలా ఉంది ఎలా ఉంది అని కామెంట్లు అయితే చేస్తున్నారండి. ఇప్పటికీ కూడా వీడియోస్కి కామెంట్లు అయితే వస్తున్నాయి, అక్క హెల్త్ ఎలా ఉంది, ఇప్పుడు బాగానే ఉందా అని. ఇప్పుడైతే బాగానే ఉందండి, కానీ పదిహేను రోజులు చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను. అసలు ఎంత ఇబ్బంది పడ్డాను అంటే అంత ఇంత కదండి. ఇంకా చివరికి అమలాపురం వెళ్ళిపోవాలని కూడా ఫిక్స్ అయిపోయాడు మా ఆయన. ఇంకా అసలు ఇక్కడ ఇంకా అయిపోయింది, ఇంకా మన జీవితం ఎక్కడితో, ఇంకా మన పిల్లలు ఏమైపోతారో ఏంటో అనే పరిస్థితికి అయితే వచ్చేసినాయి అండి. ఇంకా రకరకాల మాటలు అయితే వచ్చేసినాయి అన్నమాట. ఇంకా ఊరు వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా మా ఆయన అయితే రెడీ కూడా అయిపోయారు. కానీ ఏముందిలే రేపు తగ్గిద్ది ఎల్లుండి తగ్గిద్ది అని చెప్పేసి నేను ఆయన్ని అయితే ఆపుకుని వచ్చానమాట. పదిహేను రోజులు అసలుకి మూసిన కొన్ను తెరవకుండా పడుకునే ఉన్నానండి. ఎలా పడితే అలా అయిపోయింది అన్నమాట. ఇంకా పదిహేను రోజులు కరెక్ట్గా పదిహేను రోజుల తర్వాత అయితే కొంచెం బెటర్ అనిపించింది. ఇంకా షాప్కి కూడా వెళ్ళలేదండి, ఇంట్లో పనులు కూడా ఏమీ చేయలేదన్నమాట. ఇంకా ఈ వీడియో మాత్రం పొద్దున్నే దీపావళి రోజు పొద్దున్నే హాస్పిటల్కి వెళ్ళానండి. వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో పని అయితే కొంచెం పండగ కదా అని చెప్పి స్టార్ట్ చేశాను. మళ్ళీ సాయంత్రానికి మంచాన పడిపోయాను అనమాట. ఇంకా అసలు లెగవలేక మళ్ళీ సాయంత్రం మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళామండి. వెళ్ళి మళ్ళీ ఇంకో రెండు ఇంజక్షన్లు చేయించుకుని మళ్ళీ టాబ్లెట్లు మార్చుకుని తీసుకుని ఇంకా వచ్చే దారిలో కూరగాయలు పూజ సామాన్లు అయితే తీసుకుని వచ్చానమాట. ఇంకా తర్వాత ఇంక ఇవన్నీ సదిరి పెట్టమని ప్రవీణ్కి అన్నీ తీసిస్తున్నాను అనమాట. అప్పటికే మాకు చాలా డబ్బులు అయిపోయినాయండి హాస్పిటల్కి. ఇంకా ఇంట్లో తినడానికి కూడా మా దగ్గర డబ్బులు లేవన్నమాట. నాకు ఒంట్లో బాగాలేదని చెప్పేసి ఈయనేమో పది రోజులు పనికి పోలేదు, ప్రవీణ్ స్కూల్కి పోలేదు, నాకేమైపోద్దా ఏంటా అని చెప్పేసి ఇంకా ఇద్దరు ఇంట్లోనే ఉన్నారండి. ఒకళ్ళు బయటికి వెళ్తే ఒకళ్ళు నా దగ్గర ఉండేవాళ్ళు అన్నమాట. చాలా అంటే చాలా భయపడిపోయారు అన్నమాట మా వాళ్ళు అయితే.
అసలు నాకు ఎప్పుడు జ్వరం అనేది రాదండి. మీరు వీడియోలో కూడా చూసి ఉండొచ్చు. ఎప్పుడు కూడా నాకు ఒంట్లో బాగాలేదు అంటే కిడ్నీలో రాళ్ళు ఉండడము లేదా గర్భసంచి ఇన్ఫెక్షను ఇలాంటి ప్రాబ్లమ్సే కానీ జ్వరం అనేది మాత్రం నాకు ఎప్పుడూ రాలేదండి. ఇదే ఫస్ట్ టైం అండి. అసలు రాక రాక వచ్చిందేమో, ఇంకా నన్ను వదిలి వెళ్ళలేకపోయిందండి. చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేసింది జ్వరం నన్ను. ఇంకా ఎలా అయితే జ్వరం తగ్గిందండి, కొంచెం నీరసంగా ఉంటుంది అన్నమాట. ఇంకా ఈ పువ్వులు అయితే ముప్పై రూపాయలకి చాలా పువ్వులు అయితే పెట్టారండి. తమలపాకులు మాత్రం పది రూపాయలకి తొమ్మిది తమలపాకులు ఇచ్చాడనమాట. ఇంకా ఉసిరికాయలు, నిమ్మకాయలు, ఇంకా మా దగ్గర డబ్బులు తక్కువ ఉన్నాయని కూరగాయలు తక్కువ తీసుకొచ్చన్నమాట. ఏం చేస్తామండి, జబ్బులు జ్వరాలు అనేవి వస్తుంటే పోతుంటాయి కదా, దానికి భయపడకూడదు. ఇంకా ఉన్న వాటిలో సర్దుకుని పోతున్నాం. నాకు ఒంట్లో బాగోకుండా నా కష్టాలు నేను పడుతూ, నా బాధలు నేను పడుతూ ఉంటే నాకు ఇది ఒక గాలండి. మా ఇంటి ఎదురుగుండా ఉన్న వాళ్ళ వీళ్ళు నేను వచ్చిన కొత్తలో నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. వీళ్ళు హెల్ప్ చేయలేదని మాత్రం నేను అనను. ఎందుకంటే ఇంట్లో ఉన్న కరివేపాకు అలాగే తమలపాకులని పువ్వులని మేము అడగకుండానే కోసుకోండి అన్న వీళ్ళు ఉన్నట్టుండి నాకు ఎదురు తిరిగిపోయారండి. నేను ఎప్పుడు కూడా వాళ్ళు ఇచ్చిన చనువుని నేను అతిగా అయితే తీసుకోలేదన్నమాట. నా హద్దుల్లో నేను ఎప్పుడూ ఉంటానండి. అలాంటిది మరి వీళ్ళకి ఏమైందో ఏమో, నా తప్పు లేకుండానే నా మీదకైతే గొడవకు వచ్చారన్నమాట. నా తప్పు ఏమైనా ఉంటే మీరే కామెంట్ చేయండి, భవానీ నీదే తప్పు అని మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఏం జరిగింది అనేది నేను చెప్ నేను ఈ ఊరు వచ్చిన కొత్తలో నాకు పనేమీ లేదని నేను బాధపడుతున్న సమయంలో ఈవిడైతే ఇంట్లో ఉన్న బట్టలు చాలా వరకు నా చేత అయితే కుట్టించుకున్నారండి. బ్లౌజులు అయితే ఒక పన్నెండు బ్లౌజుల వరకు అయితే కుట్టించుకున్నారు. ఒక పది బ్లౌజులకి లెక్క చూసుకోండి. ఆవిడ చేతిలో ఉన్నాయి చూసారా, ఈ బ్లౌజులు మొత్తం నేనే కుట్టానండి. ఈ పది బ్లౌజులకి ఒక్కొక్క బ్లౌజుకి నూట యాభై రూపాయలు లెక్క వేశాను. పది బ్లౌజులకి నూట యాభై లెక్క పదిహేను వందలు అవుతుంది కదండి. నేను వేసిన లెక్క తప్పు అనే వాళ్ళు అంటున్నారన్నమాట. నేను చెప్తున్నది మీకు కరెక్ట్ అనిపిస్తే, మీకు అర్థం అవుతే నాకైతే కామెంట్ చేసి చెప్పండి ఎవరిది తప్పు అనేది. నేను వాళ్ళకి వేసిన బిల్లు రెండు వేల మూడు వందల యాభై రూపాయలండి. నేను ఆ డబ్బులకు తగ్గ బట్టలు కుట్టించానో లేదో అనేది మీరే కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు నేను కుట్టిన బట్టలు మీకు లెక్క చెప్తాను. పది జాకెట్లు కుట్టానండి. పది జాకెట్లకి నూట యాభై రూపాయల లెక్క పదిహేను వందలు అవ్విందండి. పది చీరలు కుట్టానండి. పది చీరలకి ఫాళ్ళు కూడా వేసాను నేనే. చీరకి యాభై రూపాయల లెక్క పది చీరలకి ఎంత అవుతాయండి? ఐదు వందలు అవుతాయి కదా. నేను వేసిన లెక్క కరెక్టా కాదో కామెంట్ చేయండి. పదిహేను వందలు జాకెట్ల డబ్బులండి, ఐదు వందలేమో చీరల డబ్బులండి. అక్కడికి పదిహేను ఐదు ఎంతండి, రెండు వేలు అవుతున్నాయి కదా. పదిహేను వందలు, ఐదు వందలు, రెండు వేలు అక్కడికే అయిపోయినాయి కదండి. ఇంకా నా దగ్గర ఆవిడ రెండు టూ బై టూ జాకెట్ ముక్కలు తీసుకున్నారండి, అవి రెండు వందలండి. లైనింగ్లో ఒక నాలుగు వేసానండి, అవి ఒక రెండు వందలు అన్నమాట. పైన ఐదు వందలు అయినాయి కదండి. సర్లే నూట యాభై రూపాయలు తగ్గిద్దామని చెప్పి పైన మూడు వందల యాభై రూపాయలు మాత్రమే వేసానండి. మొత్తం జాకెట్ల డబ్బులు పదిహేను వందలు, చీరల డబ్బులేమో ఐదు వందలు, ఇంకా పైన జాకెట్ ముక్కలు తీసుకున్నవి లైనింగ్ల డబ్బులు మూడు వందల యాభై రూపాయలండి. మొత్తం రెండు వేల మూడు వందల యాభై రూపాయలు అయితే వేసానమాట. ఆవిడ చేతిలో ఉన్న జాకెట్లు మొత్తం నేనే కుట్టానండి. ఆవిడ వీటికి మాత్రమే నేను బిల్లు వేసానండి. ఇంకా పద వాళ్ళ అబ్బాయి పదమూడు షర్ట్లు ఇచ్చారండి. నేను వీడియో కూడా పెట్టాను, మీరు చూసే ఉంటారు. పదమూడు షర్ట్లు ఇచ్చి సైడ్ కుట్లు వేసి కింద కట్ చేసి కుట్టమన్నారు. పదమూడు షర్ట్లకి నాకు షర్ట్కి ముప్పై రూపాయల లెక్క ఎన్ని డబ్బులు వచ్చాయో ఒకసారి లెక్క చూడండి. నేను వాటికి కూడా డబ్బులు వెయ్యలేదండి. అంతేకాదు వాళ్ళ అమ్మాయిది వాళ్ళ అబ్బాయికి స్కూల్ యూనిఫామ్లు పై కుట్లు వేశానండి. వాళ్ళ అమ్మాయి పెద్ద అమ్మాయికి ఏమో మామూలు డ్రెస్సులు సైజ్ చేసి ఇచ్చానండి. అట్లా చాలానే వేసి ఇచ్చాను. వీటి ఏమీ బిల్లు వెయ్యలేదు. ఆవిడొచ్చి నువ్వు నాకు బిల్లు ఎక్కువ వేసావు, నాకేమైనా మగ్గం వర్కులు కుట్టావా, పెళ్లి బట్టలు కుట్టావా, ఇంత రేటు ఎందుకు వేస్తావు నువ్వు అని చెప్పి ఒక్కటే గొడవ అండి. చూశారు కదా ఇంటి ముందుకు వచ్చి ఎలా గొడవ పెడుతుందో. నేనేదో మంచిగా నా పని నేను చేసుకుని పోతుంటే నలుగురిలో నా పరువు తీయాలి, నా పని చెడగొట్టాలి అని ఫిక్స్ అయినట్టు ఉన్నారండి. అసలు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ నా మీదకి వచ్చారు. అసలు ఇందులో నా తప్పు ఏమన్నా ఉందా చెప్పండి. ఇక్కడ జాకెట్ మూడు వందలు రెండు వందలు తీసుకుంటుంటే నేను నూట యాభై రూపాయలకి మాత్రమే కుట్టాను. వాళ్ళకి వాళ్ళ దగ్గర నుంచి నేను చనువు తీసుకోలేదండి. నేను వాళ్ళకి బాగా చనువు ఇచ్చేసాను అనమాట. బాగా లోకువైపోయాను. ఇంకా ఇంటి మీదకి వచ్చి అయితే ఇలా గొడవ పెట్టారు. మీకు అర్థమై ఉంటే నా తప్ప వాళ్ళది తప్ప అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
నిజంగా నేను ఎక్కువ బిల్లు వేసి ఉంటే మా ఆయన అసలు ఊరుకునేవాడే కాదండి. ఆయన ముందే ఆయన చేత లెక్క వేయించి నేను వాళ్ళకైతే ఇచ్చానమాట. అందుకనే నాకు ఇంట్లో మా వాళ్ళైతే నన్ను ఏమనలేదు, నేను కరెక్ట్ అంటున్నారు. కానీ అవతల వాళ్ళకి చెప్పడానికి వీళ్ళైతే ముందుకైతే రావట్లేదు అన్నమాట. అంటే అవతల ఉన్నది ఆడవాళ్ళు కదా, వాళ్ళతో మనం ఏం మాట్లాడతాం చెప్పు, సర్లే కానీ వదిలేసాని మా ఆయన అయితే అన్నారన్నమాట అండి. నేనైతే వదిలేసానండి. కానీ నాకు కొంచెం బాధగా ఉంది మాట. ఇక్కడ ఉన్న ఈ రోడ్లో ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటారండి, ఈ అమ్మాయి ఏంటి ఇంత బిల్లు వేసేసిందేమో, వాళ్ళ దగ్గర అమాయకుల్ని చేసి డబ్బులు తీసుకుంది అని అనుకుంటారు కదండి. ఇప్పుడు మా ఇద్దరి మధ్యన ఏం జరిగింది అనేది ఎవ్వరికీ తెలియదండి. దూరం నుంచి చూస్తే గొడవ పడుతున్నామని మాత్రమే తెలుస్తుంది. ఇక్కడ ఎవరిది తప్పు, ఎవరు గొడవకు వచ్చారనేది ఎవ్వరికీ తెలియదు కదండి. నాకైతే నలుగురిలో నా పరువు పోయిందని అయితే నేను చాలా అంటే చాలా బాధపడ్డానండి.
ఒకటే చెప్పానండి వాళ్ళకి, మీరు వేరే టైలర్ దగ్గరికి వెళ్ళి బిల్లు వేయించుకోండి, వాళ్ళు నాకన్నా ఒక్క రూపాయి తక్కువ వేసినా కూడా నేను మీ డబ్బులు మీకు ఇచ్చేస్తానని చెప్పి అయితే అన్నానండి. కానీ వాళ్ళంట అలా వేరే వాళ్ళ చేత బిల్లు వేయించుకోరంటండి. వాళ్ళ లెక్క సర్లే మీరు లెక్కేసుకోండి అంటే వాళ్ళు కూడా లెక్క వేసుకోరంటండి. కానీ మీకు తెలియనప్పుడు నేను వేసాను కదా మరి అంటే, మాకు తెలియదు అని చెప్పి నువ్వు ఎక్కువ ఎక్కువ బిల్లు వేస్తావా, మాకు తెలియకపోతే ఇన్ని డబ్బులు తీసుకుంటావా నువ్వని ఒక్కటే గొడవండి. వీళ్ళు నాకు డబ్బులు ఇవ్వకుండా గొడవ పెట్టుకోలేదండి, డబ్బులు ఇచ్చేసి ఆ తెల్లారి వచ్చి గొడవ అయితే పెట్టుకున్నారన్నమాట. ఇప్పుడు గొడవ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు డబ్బులు ఇవ్వకుండానే గొడవ పెట్టుకోవచ్చు కదండి. డబ్బులు ఇచ్చేసి వీళ్ళు గొడవ పెట్టుకుంటున్నారు అంటే నేను ఏం అర్థం చేసుకోవాలి మీరే చెప్పండి. నాకు ఊళ్ళో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఎంత ఇలాంటి పెద్ద తలనొప్పి అయితే ఎప్పుడూ రాలేదండి. చిన్న చిన్నగా ఏయో డబ్బులు ఇవ్వకుండా ఏయో నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళే కానీ వీళ్ళేంటో నాకు డబ్బులు ఇచ్చి మరీ నా ఇంటి మీద గొడవకు వచ్చి గొడవ అయితే పెట్టుకుంటున్నారన్నమాట. అసలు వాళ్ళ అమ్మాయి అయితే మాకు తెలియదు అని చెప్పి నువ్వు ఇంత బిల్లు వేస్తావా నువ్వు అని అయితే అడిగిందండి. నేను తప్పు తప్పుగా బిల్లు వేసేదానిలా కనిపించింది.